సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో telangana లో మనకి మూడు వేల కోట్ల రుణానికి బాండ్లు అయితే వేలం అక్కడ పెట్టడం అయితే జరిగింది. అంటే వేలం అయితే వేస్తున్నారన్నమాట బాండ్లు. రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల కోట్ల రుణానికి బాండ్లను వేలానికి పెట్టినట్లు రిజర్వ్ బ్యాంకు శుక్రవారం ప్రకటనలో తెలిపింది. వీటిని ఈ నెల ఇరవై మూడున వేలం వేస్తున్నట్లయితే తెలిపింది. మొత్తం ఏడు రాష్ట్రాలు పన్నెండు వేల ఒక వంద కోట్ల రుణాలను సేకరిస్తూ ఉండగా అందులో telangana మూడు వేల కోట్లను ఇక్కడైతే సమీకరించనుంది. వారానికి మారు బాండ్ల విక్రయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం బహిరంగ మార్కెట్ నుంచి రుణాలను సేకరిస్తూ ఉంది. ఈ నెలలో ఇంతకు ముందే రెండు దఫాలుగా నాలుగు వేల కోట్లను telangana ప్రభుత్వం తీసుకుంది. తాజాగా మూడు వేల కోట్లతో కలిసి మొత్తంగా ఏడు వేల కోట్లు అయితే చేరనున్నాయి. అయితే మొత్తంగా రుణమాఫీ కోసం అవసరమైన నిధులను రాష్ట్ర ప్రభుత్వం సమీకరిస్తుంది. ఇక ఇంకో గమనించాల్సిన విషయం ఏంటంటే ఉద్యోగులకు సంబంధించిన అన్నమాట. మనం ముఖ్యంగా ప్రస్తావన ఏంటంటే ఉద్యోగులకు సంబంధించి సో మూడు వేల కోట్లు, ఎందుకంటే ఉద్యోగులకు మళ్ళీ ఇన్ టైంలో జీతాలు అయితే కొంతవరకు టైం అయితే లేట్ అవుతుందన్నమాట. ఈ నేపథ్యంలో ఉద్యోగులకు పెన్షనర్లకు ఫస్ట్ తారీఖునే జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు కూడా ఈ డబ్బులు అయితే ఉపకరిస్తాయని చెప్పేసి, ఇంకా మేము సేకరించలేదు కాబట్టి సేకరించడానికి టైం అయితే ఉంది కాబట్టి సేకరించిన డబ్బులు ఖజానాకు రావడానికి కూడా టైం పడుతుంది కాబట్టి ఈ డబ్బులు దానికైతే ఉపయోగపడతాయని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి జీతాల పెన్షన్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.